అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలలో పవన్ కళ్యాణ్ పిలుపుపై గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర మొక్కలు నాటిన జనసేన పార్టీ నాయకులు. AP deputy CM Pawan Kalyan జన్మదినం సందర్భంగా పాయకరావుపేట పట్టణంలో పాయకరావుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. పాయకరావుపేట నియోజకవర్గం 4 మండలాల్లో పవన్ కళ్యాణ్ పిలుపుపై గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్దిరెడ్డి చెట్టిబాబు, తోట నగేష్ పాల్గొన్నారు. అలాగే పాల్తేరు గ్రామంలో ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షుడు దేవవరపు రఘు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఒకరికి ఒకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలిపారు.
మరి ఎవరికాలే ఫోటోలు ఉన్నామంటే ఎవరికాలే ఫోటోలు కావాలంటే ఇంకేం చెప్తాం?
ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పాల్తేరు గ్రామంలో జిల్లా నాయకులు రఘు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి గారు, అలాగే తోట నాగేష్ గారు, ఈ తాలూకు జనసేన, తెలుగుదేశం సంబంధించిన, బీజేపీ సంబంధించిన కూటమి సభ్యులు అందరూ కలిసి ఒక మంచి వాతావరణంలో ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పాత్ర వహించడం జరిగింది. అలాగే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నియోజకవర్గ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు నాయకత్వంలో మేము కూటమిలో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుంటానికి అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
అదేవిధంగా పాల్తేరు గ్రామం కూడా.
అలాగే.